రామ్ మైండ్‌లో ఏం లోపల వైల్డ్ ఫైర్ అనేదో చెప్పావు కదా!
హ్మ్.
సో, అంటే ఇప్పుడు లోపల ఏం థింక్ చేస్తున్నావు? ఇక్కడ ఇంటర్వ్యూ ఇస్తున్నావు. బట్ లోపల ఏముంది?
హ్మ్. దేవుడా!
<laughs> చెప్పాలి.
అని.
దేవుడా అన్నావంటే ఏదో ఆలోచిస్తున్నావు.
ఏం ఆలోచించట్లే.
హ్మ్. ఫోకస్ అంతా ఇక్కడే ఉందా?
హ్మ్.
ఈ యాంకర్ ఏంటి 2 క్వెషన్‌లు అడుగుతుంది అనుకుంటున్నావా?
ఏం కాదు.
ఏం కాదా?
అందరూ అంతే అడుగుతారు.
అందరూ అంతే అడుగుతారా?
హ్మ్.
సో, నువ్వు ఎవరికన్నా ఏదన్నా కాంప్లిమెంట్ ఇవ్వాలంటే ఎలా? ఇప్పుడు సపోజ్ నేను నిన్ను ఇంటర్వ్యూ చేస్తున్నాను.
హ్మ్.
నాకేదన్నా కాంప్లిమెంట్ ఇవ్వాలంటే ఎలా ఇస్తావు?
చాలా అందంగా ఉంటారు.
ఓహ్! హ్మ్.
అంతే.
అంతేనా?
ఆ!
మాట్లాడట్లే.
<chuckles>
<laughs> సో, వీడు ఇండస్ట్రీలో ఫిట్ అవుతాడు. ఎవరికి ఎలాంటి కాంప్లిమెంట్స్ ఇవ్వాలో అలా ఇస్తాడు.
హ్మ్.
సో, ఓవరాల్‌గా మూవీ చేసావు కదా!
హ్మ్.
సుమంత్ గారితో యాక్ట్ చేసావు. మంచిగా చేసావు.
హ్మ్.
సుమంత్ గారు నీతో ఏం మాట్లాడతారు? ఏం చెప్తూ ఉంటారు?
అంటే కొన్నిసార్లు నేను డైలాగ్ మర్చిపోతే ఆయనలాగా ABCD చెప్తాను.
హ్మ్.
లేకపోతే ఈ డైలాగ్ చాలా కష్టం అంటే ఆయన నా దగ్గరొచ్చి ఈ డైలాగ్ ఇలా కాదు, దీనికన్నా మంచిది ఇలా చెప్పు అని చెప్తారు. అలా.
హ్మ్. హ్మ్. అలా చెప్తారు.
హ్మ్.
ఎప్పుడైనా సెట్‌లో ఎవరైనా నీ మీద సీరియస్ అయ్యారా?
హుహు.
అవ్వలేదా?
హుహు.
బాగా ఎంజాయ్ చేసిన సిట్యుయేషన్ ఏంటి సెట్‌లో?
హ్మ్. ఒకసారి ఒక ఏడీ రాజన్న అనున్నారు.
హ్మ్.
ఆయన ఒక ఏడీ. సో, ఆయన చాక్లెట్స్ తీసుకుంటూ వస్తారు సెట్‌కి రోజు ఇంటి నుంచి.
హ్మ్.
సో, నేను ఒక చాక్లెట్ తీసుకున్నాను షాట్ ముందు. ఆయన చెప్పారు తొందర తిను, షాట్ ఉంది 2 మినిట్స్‌లో అని.
హ్మ్.
నేను తింటున్నాను. ఆ ఎక్లేర్ ఉంది కదా! ఆ జ్యూస్ ఉంది కదా! అది షర్ట్ మీద ఇలా మొత్తం పడింది. అప్పుడు వాళ్ళు కవర్ అప్ చేసేసారు.
ఓహ్! <laughs> సో హ్మ్.
దాని తర్వాత ఆయనకు తిట్టు పడింది.
నీకు ఆయనకి తిట్టు పడిందా?
<chuckles> కాదు.
ఎవరితో, మమ్మీతోనా? హ్మ్.
డైరెక్టర్‌తో.
ఎందుకు ముందు ఇచ్చావు చాక్లెట్?
హ్మ్.
తర్వాత ఇవ్వాలి కదా అనా?
ఆ!
తర్వాత నుంచి ఇచ్చారా మరి చాక్లెట్స్?
హుహు.
అయ్యో!
<chuckles> ఎందుకంటే నేను మళ్ళీ పోసేసుకుంటా అని.
షూట్ అయిపోయాక కూడా ఇవ్వలేదా?
నేను మర్చిపోయా, లేకపోతే ఆయన తేలేదు.
అయ్యో! ఎంత కష్టం వచ్చింది నీకు.
<chuckles>
సో, బెంగుళూరులో ఉంటావు. ఎప్పుడైనా ఇక్కడికి వస్తూ ఉంటావు కదా! మరి హైదరాబాద్‌ని ఎక్స్‌ప్లోర్ చేసావా?
Jubilee Hills, Malakpet, Gachibowli.
హ్మ్. Malakpet.
ఈ మూడే వచ్చు.
ఈ మూడే.
<chuckles> ఆ!
<laughs> ఈ మూడే తెలుసు.
తెలుసు.
Okay.
And light bridge.
Light bridge, cable bridge.
ఆ! Cable bridge. ఈ 4 places తెలుసు అంతే.
Okay. Okay. బెంగుళూరులో నీ ఫేవరెట్ ప్లేస్ ఏంటి?
ఇల్లు.
ఇల్లా? ఏ?
ఎందుకు?
బెంగుళూరు చాలా బావుంటది అని అంటారు గదా అందరూ.
రోడ్స్ ఏం బాగుండవులే.
ట్రాఫిక్ ఉంటదా?
చాలా.
ఓకే. నంది హిల్స్ ఇవన్నీ చూడలేదా మరి? ఓకే. అక్కడే పుట్టావు.
2 కిలోమీటర్స్ అయితే ఇక్కడ 2 కిలోమీటర్స్ 1 మినిట్ అయితే అక్కడ 2 కిలోమీటర్స్ 10 మినిట్స్ అలా ఉంటుంది.
హ్మ్. అయ్యో!
ట్రాఫిక్‌ని బట్టి.
హ్మ్.
అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్తే ఏం ట్రాఫిక్ ఉండదు. కానీ ఒక 7 తర్వాత ట్రాఫిక్ వస్తుంది.
ఓకే. సో, అందుకని బెంగుళూరులో ఎక్కువ తిరగలేదు.
హుహు.
హైదరాబాద్ నచ్చిందా? బెంగుళూరు నచ్చిందా?
బెంగుళూరు అండ్ హైదరాబాద్.
2 నచ్చాయా? ఇప్పుడు
బెంగుళూరుకి వెదర్ కాబట్టి, హైదరాబాద్‌కి అందరు యాక్టర్స్ హైదరాబాద్‌లోనే ఉన్నారు కాబట్టి.
అప్పుడే నీకు వెదర్ డిఫరెన్స్ గూడా తెలిసిందా? హైదరాబాద్, బెంగుళూరు? అక్కడెలా ఉంటది బెంగుళూరులో?
చల్లగా ఉంటుంది.
హ్మ్.
అంత చల్లగా కాదు. అంటే మేనేజబుల్ చలి.
ఓకే.
దాని తర్వాత ఇక్కడ చాలా వేడిగుంటుంది.
ఇక్కడ చాలా వేడిగుంటుందా? షూట్స్ చేసినప్పుడు తెలిసిందా?
హ్మ్. షూట్ చేసినప్పుడు తెలిసింది.
<chuckles>
ట్రావెలింగ్ చేసినప్పుడు తెలిసింది.
హ్మ్.
అంటే బెంగుళూరు నుంచి హైదరాబాద్ కార్ నుంచి వస్తాను.
హ్మ్.
సో, అప్పుడు పొద్దున్న అయ్యేసరికి చాలా వేడొస్తుంది.
ఓకే. సో, అలా వేరియేషన్ తెలుసుకున్నావు.
హ్మ్.
ఓకే.
అండ్ డ్యాడీ కూడా చెప్తూ ఉంటారు.
అవునా? ఓకే. హైదరాబాద్‌లో బిర్యానీ తిన్నావా?
పారడైజ్ బిర్యానీ.
పారడైస్ బిర్యానీయా?
కానీ Only top layer.
హ్మ్. ఎందుకు టాప్ లేయర్?
నాకు మసాలా అంటే నేను స్పైస్ తినను.
ఓకే.
అందుకు.
Okay. Only plain rice and chicken.
and కొంచెం అండ్ చికెన్ తినను.
Chicken తినవా?
ఎగ్గిటేరియన్.
ఎగ్గటేరియనా? వై? <chuckles>
నాకు
బ్రాహ్మిన్సా?
హ్మ్.
ఓహ్! ఓకే. అంటే చాలా మంది తినేస్తున్నారు కదా ఇప్పుడు. మీ ఇంట్లో ఎవరు తినరా చికెన్?
కుక్క.
కుక్క తింటదా? మనుషులెవరు తినరా? <chuckles> సో, బిర్యానీలో చికెన్ తీసి పక్కన పెట్టి ఓన్లీ రైస్ తింటావా?
కాదు.
హ్మ్.
వెజ్ బిర్యానీ.
వెజ్ బిర్యానీ తింటావా?
హ్మ్.
ఓకే. మేబీ ఇన్ ఫ్యూచర్‌లో కూడా నువ్వు నాన్ వెజ్ తినవా?
ఆహా!
ఎందుకు తినకూడదని ఏం రూల్ లేదు కదా! తినొచ్చు కదా!
తినొచ్చు.
Why not?
అందుకే చికెన్, మటన్, ఫిష్ అవన్నీ కాకుండా ఎగ్ తింటున్నా.
ఎగ్ నచ్చింది. సో, మెల్ల మెల్లగా చికెన్ నచ్చుతుందా?
ఏం కాదు.
ఏం కాదా? బాగా ఏం తింటావు మరి, పప్పు తింటావా?
ఆలు ఫ్రై.
ఆలు ఫ్రై ఇష్టం. ఓకే. మమ్మీ ఎక్కువ ఏం కుక్ చేస్తది నీ ఫేవరెట్? నిన్ను కూల్ చేయాలంటే?
హ్మ్. ఆలు ఫ్రై.
హ్మ్.
ఎక్కువ కుక్ చేసేదంటే కొన్నిసార్లు కిచిడి డ్యాడీ కుక్ చేస్తారు.
హ్మ్.
డ్యాడీ పోహా, ఉప్మా కుక్ చేస్తారు.
హ్మ్.
దాని తర్వాత మమ్మీ దాల్, సాంబార్, రసం ఇవన్నీ కుక్ చేస్తుంది.
నువ్వు?
All the fries.
Okay. నువ్వు?
Maggi.
Maggi వచ్చా నీకు?
First step water boil చేయాలి.
ఓకే.
దాని తర్వాత కొంచెం వేడయ్యాక ఆనియన్ టొమాటో ఎయ్యాలనుకుంటా.
ఓకే. <laughs> నాకు రాదు, నేర్చుకుంటా సీరియస్‌లీ.
దాని తర్వాత
ఆ!
ఓహ్! ఓకే.
ఇదే ప్రాసెస్‌లో చేసి నీకు పార్సెల్ పంపిస్తా.
ఏం వద్దులే.
ఆ!
నేనే చేసుకుంటా.
<laughs>
దాని తర్వాత ఆనియన్ టొమాటో ఏసేసరికి కొంచెం వేడిగా ఉండాలి.
హ్మ్.
దాని తర్వాత ఆహ్, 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 మ్యాగీ ఇదెయ్యాలి.
హ్మ్.
మ్యాగీ దాన్నేమంటారు?
ప్యాకెట్ మసాలా.
ఆ!
హ్మ్.
మసాలా ఎయ్యాలి, మ్యాగీ ఎయ్యాలి.
హ్మ్.
దాని తర్వాత 2 మినిట్ రెడీ.
2 మినిట్‌లో ఉడికిపోతదా?
ఆ!
ఫస్ట్ బేసిక్‌గా ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్స్, టమాటో ఫ్రై చేసిన తర్వాత
ఆ! ఆయిలెయ్యాలి. ఆ! మర్చిపోయా. ఆ!
స్టవ్ ఆన్ చేయాలి. అది తెలుసా?
ఆ!
<laughs> ఇవన్నీ అవ్వాలంటే స్టవ్ ఆన్ చేయాలి.
తెలుసు. హ్మ్. తెలుసు.
2 మినిట్స్‌లో అయిపోతదంట మ్యాగీ.
హ్మ్.
అమ్మో! ఎవరికి చెప్పకే ప్లీజ్. ఎవరికి ట్రైన్ చేయకు నువ్వు మాత్రం అలా.
కానీ నేను 10 మినిట్స్ తీసుకుంటా.
హ్మ్. నేను కూడా.
హ్మ్.
<laughs> 2 మినిట్స్‌లో అవ్వదు.
హుహు.
హ్మ్. క్రికెట్ మ్యాచ్ చూస్తావా?
హ్మ్. IPL and world cup.
హ్మ్. World cup.
హ్మ్.
So, రీసెంట్‌గా మరి బెంగుళూరులో ఐపీఎల్ జరిగింది కదా! నీ ఫేవరెట్ టీమ్ ఏది?
హ్మ్. సీఎస్‌కే.
సీఎస్‌కేనా? Not RCB?
RCB second.
RCB second.
సీఎస్‌కేలో ధోని and Jadeja ఉన్నారు కాబట్టి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
సెకండ్ ఆర్‌సీబీ ఎందుకంటే కోహ్లీ, దాని తర్వాత హార్దిక్ పాండ్యా బ్రదర్ ఉన్నారు.
హ్మ్.
ఆయన పేరు తెలీదు. దాని తర్వాత సాల్ట్ ఉన్నారు. దాని తర్వాత మాక్స్‌వెల్ ఉన్నారు కాబట్టి.
కాబట్టి. సో, ఇప్పుడు ఆర్‌సీబీ కప్ కొట్టింది కదా!
హ్మ్.
నీ ఫీలింగ్ ఏంటి?
ఫస్ట్ టైమ్ కప్ కొట్టారు.
యాహ్!
అందుకే హ్యాపీగా ఫీల్ అవుతున్నా అండ్ సాడ్‌గా ఫీల్ అవుతున్నా.
How do సాడ్‌గా. సాడ్.
ఎందుకంటే సీఎస్‌కే ఫిఫ్త్ ప్లేస్ వచ్చింది ఈసారి.
హ్మ్. అందుకని సాడ్‌గా ఫీల్ అవుతున్నావు. మరి మీ బెంగుళూరు చిన్నస్వామి స్టేడియం దగ్గర ఆర్‌సీబీ ఫ్యాన్స్ పాపం తొక్కిసలాట జరిగింది కదా!
హ్మ్.
ఒక 11 మెంబర్స్ చనిపోయారు.
హ్మ్.
ఆ విషయం తెలుసా నీకు?
తెలుసు.
ఆ!
నిన్నే స్కూల్లో తెలుసుకున్నా.
హ్మ్. ఏమనిపించింది అది విన్న తర్వాత?
సాడ్‌గా అనిపించింది.
సాడ్‌గా అనిపించింది.
హ్మ్.
సో, అక్కడే ఉన్నావు కదా! మరి నువ్వెందుకెళ్ళలేదు మ్యాచ్ చూడ్డానికి?
నాకు తెలీదు చిన్నస్వామి స్టేడియంలో ఉండిందని.
మ్యాచ్ కాదు. అదే ఆ గ్యాదరింగ్ గెట్ టుగెదర్ లాగా.
ఆ! గ్యాదరింగ్ అదంతా చిన్నస్వామి స్టేడియం దగ్గర ఉందని తెలీదు. సో, ఎళ్ళలేదు.
తెలిస్తే తెలిస్తే వెళ్ళేవాడివా?
హుహు.
నో. ఓకే. సో, కన్నడలో కూడా చేస్తున్నావా? ఓన్లీ తెలుగేనా?
ప్రస్తుతానికి తెలుగు.
హ్మ్.
ఇంగ్లీష్, హిందీ వస్తే అవన్నీ చేస్తా.
English, Hindi, Hollywood,
And Bollywood.
Bollywood, Kollywood చెప్పు ఇంకా అన్నీ. హ్మ్.
Hollywood, Bollywood, Tollywood, Mollywood,
హ్మ్. హ్మ్. హ్మ్.
Bollywood.
Bollywood first time.
నేనేదో చెప్తున్నా.
బాలీవుడ్ ఎక్కడుందని చూస్తున్నా నేను. నువ్వు సీరియస్‌లీ నేనెప్పుడు వినలే ఈ బాలీవుడ్.
<chuckles> నేను వినలే. నేను జస్ట్ చెప్తున్నా.
జస్ట్ చెప్తున్నావా?
ఆ!
ఓకే. ఇవన్నీ చేయాలనుందా?
హ్మ్.